Nagarkurnool జిల్లా బల్మూర్ మండలం మైలారం గ్రామస్తులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. మైలారం గుట్టపై మైనింగ్ అనుమతులకు నిరసనగా లోక్సభ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లుగా ప్రకటించారు. అంతేకాకుండా ప్రచారం చేసేందుకు ఏ పార్టీ నేతలు తమ గ్రామానికి రావద్దంటూ తేల్చారు. గుట్ట ముద్దు ఓటు వద్దు అంటూ ఊరంతా తిరుగుతూ గ్రామస్తులు ర్యాలీ నిర్వహించారు. మైలారం గుట్టపై మైనింగ్ కారణంగా గ్రామంలోని అనేక పురాతన దేవాలయాలకు ఇబ్బందులొస్తాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఎట్టి పరిస్థితుల్లో మైనింగ్ జరగనివ్వబోమని గ్రామస్తులు స్పష్టం చేశారు.
మేము గత నెల రోజుల నుంచి గుట్ట సమస్య గురించి అనేక రకాల పోరాటాలు చేస్తున్నాము. ప్రజాప్రతినిధుల దగ్గరికి పోయినా కానీ ఫలితం లేదు. కావున మాకు ఇప్పుడున్న ఒకే ఏకైక మార్గం ఎలక్షన్లను బహిష్కరించాలని మా ఊరోళ్ళందరం కలిసి తీర్మానం చేసుకుంటున్నాం. ఇప్పుడు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లు గుట్ట మైనింగ్ ఆపితేనే పార్లమెంట్ ఎలక్షన్లో పాల్గొంటాం. ఆపని పక్షంలో ఎవ్వరం ఒక్కరం కూడా ఓటు వేయొద్దని నిర్ణయించుకుంటున్నాం. అందరం ఓటు వేయమిది. మా గుట్ట మైనింగ్ మొత్తం పూర్తిగా రద్దు చేసి జియో కాపీ మాకు ఇస్తే తప్ప మేము ఓట్లలో పాల్గొనం. మా గుట్ట జీవన్మరణ సమస్య మా మైలార గ్రామస్తులకు.